ఒకసారి రాజశేఖర్ గారు, ఇక్కడ చూస్తున్నామంటే ఆరోపణలు ప్రత్యారోపణలకు సంబంధించి ఎవరికి వాళ్ళు ఆ పాయింట్స్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఈ అన్నిటి మధ్యలో పెన్షన్దారులు ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అందరూ మనం యాక్సెప్ట్ చేస్తుంది ఏంటంటే ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి, ఆల్మోస్ట్ మనకు సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయిన నేపథ్యంలో వీళ్ళు సచివాలయం దాకా వెళ్ళి తీసుకోవడము, అందులోనూ స్పెసిఫిక్గా 55 to 65, 70 అంటే అబోవ్ ఉన్న వాళ్ళు కూడా అక్కడ వెళ్ళి తీసుకోవడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితి. అయితే ఇదే వాలంటీర్లు ఒకవేళ ఇదే వ్యక్తుల్ని తీసుకెళ్ళి మళ్ళీ సచివాలయంలో పెన్షన్లు ఇప్పిస్తే ఆ ట్రావెలింగ్ టైంలో మళ్ళీ వాళ్ళు మోటివేట్ చేసే అవకాశం లేదంటారా? వాళ్ళని అక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా ఆపేందుకు మనకి మెకానిజం ఉందంటారా?
ఇక్కడ ఒక విషయం మనం గమనించాలండి. వాలంటీర్ వల్ల వీళ్ళు వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ చేస్తే ప్రభావితం అయ్యి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఓటేస్తారు అనుకుని వాలంటీర్ల ద్వారా ఆపాలనుకోవడం అనేది వాళ్ళ రాజకీయ వ్యూహంలో ఒక భాగమై ఉండొచ్చు. కానీ నేనైతే అది అనుకోను. ఓటర్ ప్రభావితం అనేది ఆల్రెడీ ఇప్పటికే ఓటర్ డిసైడ్ అయి ఉన్నాడు.
రైట్,
ఎవరికి ఓటేయాలా ఎవరికి ఓటేయకూడదు అనేది ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయినప్పుడే ఓటర్ డిసైడ్ అయి ఉన్నాడు. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలండి. ఇప్పుడు నాడు నేడు కార్యక్రమంలో స్కూల్స్ అనేవి డెవలప్మెంట్ జరిగింది.
అవును,
అంతకుముందు అదే గతంలో 5 సంవత్సరాల క్రితం అదే స్కూల్కి వెళ్ళి అక్కడ పోలింగ్ బూత్ ఉంటే ఓటేసి వచ్చిన ఓటరు ఇప్పుడు అదే స్కూల్లో మళ్ళా పోలింగ్ బూత్కి వెళ్ళి మళ్ళీ ఓటేయాలి కదా.
ఎస్,
మరి అలాంటప్పుడు అక్కడ స్కూల్స్ డెవలప్మెంట్ అక్కడ చూస్తారు కాబట్టి ఆ స్కూల్లో పోలింగ్ బూత్ ఉండకూడదు, మార్చేయాలని చెప్పి మనం చెప్పడం అనేది అది ఓటర్ని ప్రభావితం చేయటం అనే వాదన వినిపించడం అనేది ఎంతవరకు
ఈ ఐడియా చంద్రబాబు నాయుడు గారికి వచ్చి ఉండదండి.
వైసీపీ కౌంటింగ్
ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు ఇది కూడా పెడతారేమో చూడండి.
అంతే కదండి.
ఒకటి ఎస్ ఎస్
కాబట్టి ఏదైతే ఒకటి మాత్రం సెంటిమెంట్ గా ఏదైతే ఈ అవ్వాతాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 1వ తారీఖు తెల్లవారుజామున 6ంటికి పెన్షన్ అందుకునే సెంటిమెంట్ ఉన్న వాళ్ళండి వాళ్ళు. ఈ రోజు ఏదైతే ఇది జరగలేదో ఖచ్చితంగా వృద్ధులైన వాళ్ళ మీద మానసికమైన ఒత్తిడి అనేది ఏర్పడుద్ది. దాని ద్వారా ఎందుకంటే ఆంధ్రాలో ఎండలు అనేవి చాలా భయంకరంగా ఉన్నాయి, వడగాల్పులు కూడా వచ్చే అవకాశం ఉందంటున్నారు. కాబట్టి ఈ రోజు సచివాలయంకి వెళ్ళి క్యూలో నుంచుని వాళ్ళు ఇచ్చేదాకా వెయిట్ చేసి తీసుకురావడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ప్రతిపక్షాల మీద ఆరోపణలు చేసి ప్రతిపక్షాలు ఆపారా లేదా, లేకపోతే వాళ్ళు కుట్ర పన్నారా అనే ఇవన్నీ పక్కన పెట్టి ఖచ్చితంగా ఈ రోజు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలి. ఇమీడియట్ గా ఏదైతే మార్చి నెల మార్చి ఎండింగ్ కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్ ముగిసింది కాబట్టి 3వ తారీఖు నుంచి పంపిణీ జరగాలి. 3వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు ఖచ్చితంగా ఈ సచివాలయ సిబ్బంది, పంచాయతీ రాజ్ సిబ్బందిని ఉపయోగించుకుని ఇమీడియట్ గా వాళ్ళ ఇళ్లకే వెళ్ళి పింఛను అందించే విధానాన్ని ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలనేది ఈ రోజు మనందరం కూడా కోరుకోవాలి. ఎందుకంటే ఆరోపణలు ప్రత్యారోపణలు రాజకీయ వ్యవహారంలో ఒక భాగం. ఎవరికి అనుకూలంగా వాళ్ళు ఏదైతే ప్రభుత్వం ఆలోచన చేయకూడదు. ఎందుకంటే ఇంకా ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పుడు ప్రతిపక్షాలు చేస్తారు ఆరోపణలే తిప్పుకొట్టే విధంగా వీళ్ళు ఇంకో వ్యూహం పన్ని అక్కడ ఇబ్బంది పెట్టకూడదు పెన్షన్దారులు.
ఎస్.